మన స్క్వాడ్ని ఆపి ఒక అటెన్షన్ ఇచ్చినా కూడా మన బలమేంటి బలహీనత ఏంటి అని విడివిడిగా చెప్తారు మన బలమేంటనేది శత్రువుకు తెలియకపోవచ్చు కానీ మన బలహీనత తెలిస్తే మాత్రం అక్కడే ఓడిపోయినట్టు పరేడ్లో ఈశ్వరమూర్తి ఏంటంటే తన మీద ఎవరో గెలవలేరనే నమ్మకమే ఆ నమ్మకాన్ని చేయకుండా ఈశ్వరమూర్తిని ఓడించలేము ఆయన నమ్మకమే ఆ స్క్వాడ్ నమ్మకం కూడా ఈ పాటికి మనం అంటే ఈశ్వరమూర్తికి ఒక చిన్న భయం ఏర్పడి ఉంటుంది ఆ చిన్న భయంతో మనమేంటో తనకి నిరూపించాలి మనల్ని చూసి భయపడతాడు నేను చెప్పినట్టుగా రేపటి నుంచి ఈశ్వరమూర్తి ఇది ఖాన్ యుద్ధ తంత్రం కొద్ది మంది సైనికుల్ని పెట్టుకుని పెద్ద పెద్ద సైన్యాలతో యుద్ధం చేయడానికి ముందు ఆయన ఎప్పుడూ కొన్ని వదంతుల్ని నమ్మేవాడు శత్రువుల్ని భయపెట్టేలా చేయడం అదే విజయానికి మొదటి ఏం జరుగుతోంది మీ స్క్వాడ్లో ఏంటి ఏ కుర్రాడు కూడా పరేడు ప్రాక్టీస్ లేదట చెప్పు అయ్యా మేము ప్రాక్టీస్ చేస్తున్నామయ్యా నైట్ బ్యారెక్స్లో ప్రాక్టీస్ ని ముగిస్తున్నామయ్యా మరెందుకు పిచ్చి పట్టిన వాళ్ళలాగా అటు ఇటు పరిగెడుతున్నారు చెప్పు మిమ్మల్ని అయోమయంలో పడేయడానికే ఆనందాల చేయమన్నాడయ్యా ఎవరు నిన్ను కొట్టింది చలమయ్య గారు పిలిచారని వెళ్ళాను ఆయనతో మాట్లాడి తిరిగి వస్తూ ఉంటే సడన్గా ఒక టీమ్ అటాక్ చేసింది నేను కూడా నేను ఎవరో తెలియకుండా కుడుతున్నారని అనుకున్నాను కానీ కొట్టిన వాళ్ళంతా గురి గురిచూసి కొట్టారు అప్పుడే తెలిసింది కొట్టమని చెప్పింది ఈశ్వరమూర్తి అని ఇప్పుడే కమాండెంట్ అడిగి వెళ్ళారు కొట్టింది ఎవరో చెప్పు ఇమీడియట్గా గా యాక్షన్ తీసుకుంటానన్నారు నేను చెప్పలేదయ్యా ఎందుకు తెలుసా ఇంతవరకు ఓటమిని చవిచూడని ఈశ్వరమూర్తి ఓటమి పాలై ఆ గ్రౌండ్ లో నిల్చున్నప్పుడు ఆ ముఖాన్ని చూడాలని ఆశగా ఉంది అందుకేనయ్యా చెప్పలేదు కాలుకి కొంచెం జాగ్రత్తగా ఉండు అయ్యా ఒక్క నిమిషం మీరందరూ రంగంలోకి దిగే కదా గెలిచారు నేను మాత్రం రంగంలోకి ఎందుకు దిగకూడదనుకుంటున్నారు రంగంలోకి దిగకూడదని నేను అనుకునేంత పెద్దవాడివి కాదు నువ్వు ఒక మనిషివి మీదంతా ఒక స్క్వాడ్ నాతో సమవుజ్జీగా మాట్లాడతారా నాకు నువ్వు పోటీ అని చెప్పుకుంటున్నారు అది నాకు చాలా అవమానంగా ఉంది ఈ పరేడ్ లో నా ముందు నిలబడ్డానికి కూడా మీకు అర్హత లేదు మీ ముందు నిల్చోడానికి అర్హత లేని మేము గెలిస్తే ఎంతవరకు నన్నెవరూ ఓడించిందే లేదు నేను ఉన్నంత వరకు ఎవరు నన్ను గెలిచే అవకాశమే లేదు మిమ్మల్ని గెలిస్తే మిగతా వాళ్ళని చంపడానికి ఒక పెరేడ్ అంటూ తీసుకుంటారు కదా అది ఇకపై గ్రౌండ్లోకి దిగి బతికినంత కాలం ఆ ని చేయడానికి వీల్లేదు మేము ఓడిపోతే మీరు మొదటి రోజు చెప్పినట్టుగా నేను జీవితాంతం వేసుకోవాలని ఆశపడ్డ ఖాఖీ చొక్కాని వదిలేసి వెళ్ళిపోతా పందానికి సిద్ధమా మిస్టర్ ఈశ్వరమూర్తి ఇలాంటి చిల్లర పంద్యాలకు నేను రాకూడదు కానీ నువ్వు కాకి చొక్కాను వదిలేస్తానన్నావుగా నేను వస్తా ఓడిన తర్వాతే సింహం ఓడితే నువ్వు చొక్కా తీసేస్తావుగా నేను తీసేస్తాను రా ఏంటానందు నువ్వు ఎంతో తెలివైన వాడు అనుకుంటే ఎలా అనేసావు కాంపిటీషన్ లో ఈశ్వరమూర్తి పర్యడం ఎలా ఉంటుందో నీకు తెలుసా పోటీలో ఓడిపోయినా పోలీస్ అవ్వడానికి ఒక ఛాన్స్ ఉంటుంది ఇప్పుడు దాన్ని పోగొట్టుకుని అతనితోనే పందెం కట్టి అయ్యా కళ్ళ ముందు జరుగుతున్న తప్పుని ఇదేంటి అని అడగకుండా కాకే చొక్కా వేసుకుని ఓ సాధారణ పోలీసుల ఇక్కడి నుంచి వెళ్లలేను ఇకపై ఇంకొక చిన్నాను చావకూడదు ఇంకొకటి బిల్డింగ్ పైనుంచి దూకకూడదు శిక్షణకు భయపడే పారిపోకూడదు ఎన్నో కొత్త కొత్త విషయాలు నేర్పించాల్సిన ఈ శిక్షణ కార్యాలయంలో పోటీ కోసం మాత్రమే శిక్షణ ఇస్తున్న ఈ అధికారుల్ని నేను అడుగుతాను ఆ అధికారులకి కొమ్ము కాస్తున్న ఈశ్వరమూర్తి గెలుపుని నేను అడ్డుకుంటాను అందుకు మా అందరికి లభించిన అవకాశం ఈ పోటీ నన్ను మాత్రమే నమ్ముకుని నేను ఈ పందెం కాయలేదు నా ముందు నా తండ్రి చలమయ్య ఉన్నాడనే ధైర్యంతోనే నేను ఈ పందెం కట్టాను నూట యాభై ఏళ్లుగా చొక్కా కూడా మార్చలేని డిపార్ట్మెంట్ ని నువ్వు మార్చాలనుకుంటున్నావు అందులో నాకు నమ్మకం లేదు ఎటువంటి పరిస్థితుల్లోనూ గ్రౌండ్లో పరేడు కాంపిటీషన్ అంటూ దిక్కోడదని వైరాగ్యంతో ఉన్నాను ఇప్పుడు నా కొడుకు ఆనంద్ కోసం దిగుతాను మీకందరికీ తెలుసు పోలీసులో పరేడ్ అనేది టీం వర్క్ ఒక టీము ఎప్పుడు ఒకే విధంగా ఆలోచించాలి అదే విధంగా నడుచుకోవాలి టీం వర్క్ లేకుండా ఎవరు కూడా గెలవలేరు ఒక్కడు మార్చి ఆలోచించిన రంగంలో ప్రాణం పోవడం పరేడ్ లో వాటిని పాలవడం మనల్ని గెలిపించడానికి చాలా మంది ఉన్నారు అందులో ముఖ్యమైన వాడు మురళి మురళిని పెట్టుకుని మనం ఎలా గెలవగలం ఒకసారి సరిగ్గా చేస్తున్నాడు ఒకసారి తప్పుగా చేస్తున్నాడు ఆనందని వాడు ఓడించేస్తాడు వాడేమో కాలికి గాయమై పడున్నాడు అప్పట్లాగనే ఈశ్వర మూర్తినే గెలవని మీరు వాటితో చెప్పండి అన్నావా ఈశ్వరమూర్తిని ఎలా ఓడించలో ఆలోచిస్తున్నారా అవును మామా ఈశ్వరమూర్తిని ఎలాగైనా గెలవాలి మన చిన్నాన్ని పరిగెత్తించి చంపాడుగా కానీ నన్ను పెట్టుకుని మీరెలా గెలుస్తారు నేను ఆ రోజే వెళ్తానన్నాను ఆనందేరా ఉండమని చెప్పాడు ఈరోజు నా వల్లే వాడు ఓడిపోతున్నాడు ఈ ఒంటితో నేను ఎలా చేస్తాను నేను లేకపోతే మీరు గెలుస్తారు కదా ముత్తుపాండిని బట్టి నిన్ను మేము నీ జీవితాంతం ఈ యూనిఫామ్ వేయకుండా చేయగలం కానీ ముత్తుపాండు వద్దంటున్నాడయ్యా ఆయన ఇచ్చిన కంప్లైంట్ ఆయనే వాపసు తీసుకుంటానంటున్నాడు అయ్యా అది పాత విషయం నేను ఎప్పుడో ముచ్చిపోయాను చలమై నా మిత్రుడు మేమిద్దరం ఒకే బ్యాచ్ ఆనంద్ ఇంకా నిద్రపోలేదా లేదు నిద్ర రాలేదు నాకు నిద్ర రావట్లేదు ఆనంద్ నేను ఏదో ఆలోచిస్తూ ఉన్నాను నీకు ఒకటి చెప్పాలనుకున్నాను ఆనంద్ చెప్పమా అది ఆనంద్ మన పెరేడ్ కాంపిటీషన్ లో మురళీకాలుకి దెబ్బ తగిలిందని బయట కూర్చోపెట్టద్దామా ఈశ్వరమూర్తి దగ్గర మనం ఓడిపోకూడదని కూడా వాడు మనల్ని ఓడిస్తాడా తప్పకుండా వాడు బాగా చేస్తాడు మీద నాకు పూర్తి నమ్మకం ఉంది ఆనందు నువ్వు ఒక్కడే నన్ను ఎంతగా నమ్ముతున్నావు మా అమ్మ కూడా నేనంటే నమ్మకం లేదురా నేను పెరేడు సరిగ్గా చేస్తున్నాను తప్పుగా చేస్తున్నాను ఆ విషయం పక్కన పెట్టు ఈ మురళి బంటోడు పరిగెత్తలేడు వాడుంటే మనం ఓడిపోతామని మన టీంలో ఒక్కడు ఒక్కడు అనుకున్నా మనం ఓడిపోతాం మామా ఆ విధంగా మనం ఓడిపోకూడదు నేను చిన్నప్పటి నుంచి సరిగా ఏం పని చేయలేదురా నేనే అంటున్నాను కదా నేను ఉంటే మన టీం గెలవలేదురా కావాలంటే నీ కాలు పట్టుకుంటాను పరేడ్లో నేను దయచేసి బయట మామా నువ్వు ఈశ్వరమూర్తిని ఓడించి ఆ కాకి చొక్కాని నువ్వు వేసుకుంటే నేను వేసుకుంటాను నువ్వు తీసేస్తే నేను కూడా తీసేస్తాను మావా

నీ పిఆర్ క్యాన్సిల్ చేసి నేను కానీ నువ్వు నాకు చిన్న సాయం చేయాలి ఏం చేయాలో చెప్పయ్యా ఆ కుర్రాళ్ళని ఈ పోటీలో ఓడించాలి ఈశ్వరమూర్తికి నీకు పోటీ అయితే నేను మధ్యలో వచ్చేవాడిని కాను కానీ ఈ పోటీ ఆ కుర్రాళ్లకు నాకు మధ్య నేను నాకోసం చెప్పడం లేదు రేపు అధికారి కాబోతున్న నీతో కలిపి చెప్తున్నాను రేపు నువ్వు అధికారిగా కూడా రావచ్చు ఈశ్వరమూర్తి గెలుస్తాడు నాకా నమ్మకం ఉంది ఎందుకంటే అతను నా శిష్యుడు కాని నువ్వు పారేడ్లో నాకే గురువు అది ఆలోచించ ఇక్కడ సమస్య చూసారుగా ఇదంతా అవసరమా మీకు చలవయ్యా నీకు ఐదుగురు ఆడపిల్లలున్నారు రేపు అధికారి కాబోతున్నావు మాతో ఎందుకు పకబెట్టుకుంటావు ఇలా చూడు ఒక మంచి స్నేహితుడుగా నీకు అవకాశం ఇస్తున్నాను నేను చెప్పింది మాత్రం చెయ్యి నువ్వు అనుకునేది ఏది ఇక్కడ జరగదురా నాన్న పోలీసుల్లో సింహం పులి నక్క కుక్క లాంటి అన్ని రకాల ముసుగులు మన చేతికిస్తారు ఎందులో ఏ చోట్లో ఏ ముసుగు వేసుకోవాలో తెలిసేలోగానే మన పోలీస్ జీవితం గడిచిపోతూ ఉంటుంది ఇప్పుడు నీ ముందు వేసుకోవడానికి నాకు ముసుగునిచ్చారు అదే వేసుకోబోతున్నాను కానీ నా కులదైవం ఆ శివయ్యను ఒకటే అడుగుతున్నాను అయ్యా ఎన్ని జన్మలు ఎత్తినా సరే దయచేసి ఈ కాకి చొక్కాని మాత్రం నాకు ఇవ్వకయ్యా అని నన్ను క్షమించ ఆనంద్